హాయ్ ఫ్రెండ్స్, కుర్చీ తాత ఇట్లా వస్తుంది.
Ladies and gentlemen, this is Vizag Satya. చూశారు కదా, పట్టు వదలని విక్రమార్కుడు ఎవరంటే మన ఫిలింనగర్ శ్రీనివాస్ అన్నయ్య. నాకు చాలా ఇష్టం, చాలా మంచి వ్యక్తి. నాకు ఏం కావాలని ఇమీడియట్గా పట్టుకొని వచ్చేస్తాడు, కానీ ఫోన్పే అయితే చేయించుకుంటాడు. సో ఈయనకి అందరూ సపోర్ట్ చేయండి. ఈ నిజంగా ఏమంటారు కదా, సకల కళాభి కళ వల్లభుడ, ఆల్రౌండర్. ఓకే, అన్ని రంగాల్లో ఉంటాడు ఆయన. ఆయనకు అన్నీ తెలుసు, డైరెక్షన్ తెలుసు, యాక్టింగ్ తెలుసు, డాన్సింగ్ తెలుసు, సింగింగ్ తెలుసు, నవరసాలు కూడా పలికిస్తాడు. సో ఆయనకు కూడా సెలబ్రేట్ చేయండి. Okay, thank you.
Thank you Satya.
ఏం ఛానల్ పేరు?
నాది ఫిలింనగర్ శ్రీనివాస్.
ఇది ఈయన పేరు శ్రీనివాస్. ఫిలింనగర్ ఛానల్ అని ఒక యూట్యూబర్ యూట్యూబ్ పెట్టుకున్నాడు. దయచేసి ఇతన్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఒక మనిషి కష్టపడతానంటే వెనక గుంజొద్దు, ముంగటికి పుష్ చేయాల. నా తత్వం అది. నన్ను కుర్చీ తాత అంటారు. అందరికో దండం, అతన్ని ఎంకరేజ్ చేయండి. ఓకేనా?
Thank you.